లైఫ్లో ఎప్పుడు ఎవరితో అవసరం వస్తుందో ఎవరికి తెలియదు. అందుకని ఎవరిని చులకనగా చూడకూడదు, ఎవరిని తక్కువ అంచనా వేయనేకూడదు. మన దగ్గర జేబులో రూపాయి పెన్నో 5 రూపాయల పెన్నో ఎక్కడైనా పడిపోతే పట్టించుకోం దాన్ని. అసలు పోతే పోనీలే, రూపాయే కదా, 5 రూపాయలే కదా అనుకుంటాం. కానీ బ్యాంకుకి వెళ్ళినప్పుడు పొరపాటున మన జేబులో కనుక పెన్ను లేకపోతే ఎంత మందిని పెన్ను అడగాలో వెళ్ళిన వాళ్ళకి బాగా అనుభవం ఉండే ఉంటుంది. దీని గురించి ఎక్కువ చెప్పుకోనక్కర్లేదు కూడా. ఒకవేళ ఎవరి దగ్గర ఉండి ఇచ్చినా దాన్ని క్యాప్ తీసి, రూపాయి పెన్ను అయినా సరే క్యాప్ తీసి ఇస్తాడు, మళ్ళీ తిరిగి రావాలని. పెన్ను విలువ బ్యాంకులో తెలిసినంతగా, పెన్ను అవసరం బ్యాంకులో ఉన్నంతగా ఇంకెక్కడ ఉండదేమో బహుశా. కాబట్టి అవసరం ఉన్నప్పుడు దాని విలువ పెరిగినట్టుగా ప్రతి ఒక్కరితో ఏదో ఒక అవసరం వస్తుంది మనకి. కాబట్టి అందరితో బాగా ఉండటం మంచిది. ఎవరిని చులకనగా చూడకండి, ఎవరిని తక్కువ అంచనా వేయకండి. ఇవాళ నేను చెప్పిన దాని మీద మీ అభిప్రాయం కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే షేర్ చేయటం మర్చిపోకండి. రెగ్యులర్గా Daily Telugu Vani చూస్తున్నందుకు చాలా thanks. Have a great day.